ఇక్కడ మనకి ఇంటెన్షన్ ఆఫ్ మీరు మీ బ్యాంకులతో పాటు అనుసంధానమై సరేనా మీరు లోన్లు లోన్లు ఎంతవరకు తీసుకునేసి మీ లోన్లు తీసుకున్న వాటితో ఊరికే ఊరికే ఖర్చు పెట్టుకోకుండా సరేనా వాటితో ఏదైనా ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీ అంటే ఇన్ the sense మీరు ఏదైనా సరే పనికి వచ్చేది కానీ లేకుంటే మీరు చేస్తున్న చేతి వృత్తులతో సహా మా ఆర్సిటీ స్పెషల్గా మీకు ఏవైతే స్కిల్స్ కావాలో మీరు మగ్గం వర్క్ దగ్గర నుంచి టైలరింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ దగ్గర నుంచి జూట్ బ్యాగ్ ప్రిపరేషన్ దగ్గర నుంచి రిమైనింగ్ అన్ని యాక్టివిటీస్ని ఎలా చేయాలి ఏ విధంగా చేస్తే మీరు మార్కెట్లో నిలబడగలుగుతారు మీకున్న మీరు చేసిన ప్రోడక్ట్ వచ్చేసేసి మీరు ఏ విధంగా కస్టమర్స్కి డెలివరీ చేసుకోగలుగుతారు వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన విధంగా మీ ప్రోడక్ట్ని మీరు ఎలా మెయింటైన్ చేసుకోగలుగుతారు అనేది మా ఆర్సిటీ ఎస్పెషల్లీ మీకు నేర్పిస్తుంది మీకు నేర్పించిన దాన్ని మీరు మీ ఓన్గా మీ కాళ్ళ మీద నిలబడేసేసి ఒక షాప్ పెట్టుకొని కానీ లేకుంటే ఆ, మీ ఓన్గా మార్కెట్ క్రియేట్ చేసుకునేసేసి మీకు ఇన్కమ్ జనరేషన్ ఏ విధంగా సహాయపడాలనే ఉద్దేశంతోనే మా ఆర్సిటీ ఎస్పెషల్లీగా ఎలాగైతే ఎన్జిఓ సిండియా ఎలాగైతే వర్క్ అవుతుందో అంటే ఇన్ the sense మీరు చెప్పినట్టు ఒక.
ஒரு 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 ஏதோ ஒரு தொழில் ஏ- ஏதோ ஒரு பிசினஸ் பண்றீங்க கை தூக்குங்க Put up your hands.
ఏదైనా వ్యాపారాలు చేస్తారని చేతులు లేపండి వ్యాపారాలు చేసేవాళ్ళు.
எல்லாருமே இருக்கு
ఏదో ఒక పని చేసేవారు.
Right? Okay. So, okay, thank you, thank you, thank you so much. Thank you so much.